కీర్తనల గ్రంథము నూట ఇరవై మూడవ అధ్యాయము నూట ఇరవై నాలుగవ అధ్యాయము. ఆకాశమందు ఆసీనుడవైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసీ కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. యెహోవా, మేము అధిక తిరస్కారము పాలైతిమి. అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదకు అధికముగా వచ్చియున్నవి. మమ్మును కరుణింపుము, మమ్మును కరుణింపుము. నూట ఇరవై నాలుగవ అధ్యాయము. మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహము మన పైన రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండిన ఎడల వారు మనల్ని ప్రాణముతోనే మృంగివేసియుందురు. జలములు మనలను ముంచివేసియుండును. ప్రవాహము మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును. ప్రవాహము వలె ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును. మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును. అవి ఇశ్రాయేలీలు అందురుగాక. వారి పండ్లకు మనలను వేటగా అప్పగింపని యెహోవా స్తుతినొందునుగాక. పక్షి తప్పించుకునినట్లు మన ప్రాణము వేటకాండ్ర ఉరి నుండి తప్పించుకునియున్నది. ఊరి తెంపబడును, మనము తప్పించుకునియున్నాము. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వల్లనే మనకు సహాయము కలుగుచున్నది. ఆమేన్.